తెలంగాణ రాష్ట్రంలోని ఆర్ఎంపీ, ఎంపీఎంపీ గ్రామీణ వైద్యులపై జరుగుతున్నటువంటి దాడులను నిలిపివేయాలి.
ప్రియమైన
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆర్ఎంపీ, పీఎంపీ గ్రామీణ వైద్యులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డికి సమస్యలు వివరించి వినతి పత్రం అందించిన ఆర్ఎంపీ సంఘం సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి ఇటు విషయంపై స్పందించి ఆర్ఎంపీల సమస్యను తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి ఆర్ఎంపీలకు ప్రభుత్వ పరంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
సందర్భంగా పర్యటిస్తారు. వారి షెడ్యూల్ మేరకు ఇప్పుడు ఈరోజు రెండో తారీఖు ఉదయం ముందు మోతే మండలం, ఆ తర్వాత నడిగూడెం మండలాల ప్రచార కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి మునగాల మండల కాంగ్రెస్ ప్రచార కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు కోదాడ పట్టణ, కోదాడ మండల, అనంతగిరి మండల కార్యకర్తలతో కోదాడ పట్టణంలో పాదయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ఉదయం ఎనిమిది గంటలకి చిలుకూరు మండలంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం, ఆ తర్వాత ఉదయం పది గంటలకి హుజూర్ నగర్ నియోజకవర్గ చింతలపాలెం మండలంలో మన అభ్యర్థి రఘువీరారెడ్డి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమం. రేపు సాయంత్రం నాలుగు గంటలకు మేళ్లచెరువు మండలంలో ప్రచార కార్యక్రమం. ఆ తర్వాత సాయంత్రం రేపు సాయంత్రం ఆరు గంటలకి హుజూర్ నగర్ పట్టణం మరియు హుజూర్ నగర్ మండల కార్యకర్తలు అందరు రావాలి. హుజూర్ నగర్ పట్టణంలో మెయిన్ రోడ్డు మీద మనం పాదయాత్ర ప్రచార కార్యక్రమం నిర్వహించుకుందాం. అదేవిధంగా ఎల్లుండి నాలుగో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకి మట్టంపల్లి మండలంలో ప్రచార కార్యక్రమం, పది గంటలకి గరిడేపల్లి మండలంలో, సాయంత్రం నాలుగు గంటలకి పాలకీడు మండలంలో, ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకి నేరేడుచెర్ల పట్టణ మండల కాంగ్రెస్ కార్యకర్తలందరం కలిసి ఒక పాదయాత్ర ప్రచార కార్యక్రమం నిర్వహించుకుందాం. ఈ మూడు రోజుల పర్యటన ఈరోజు రెండో తారీఖు, రేపు మూడో తారీఖు, ఎల్లుండి నాలుగో తారీఖు మన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి గారి కార్యక్రమాల్లో కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గాల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాల్గొనాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.